హలో అండి అందరికీ, welcome to our channel Panjasudha lifestyle vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. లాంగ్ వీడియో పెట్టి చాలా నాళ్ళు అయిపోయింది కదండి, మళ్ళీ అయితే స్టార్ట్ చేశాను. ఓకేనా? <laughs> నాకైతే మానిటైజేషన్ అయితే కంప్లీట్ అయిందండి. Thank you, thank you so much అండి అందరికీ, నన్ను సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ thank you so much. ఈరోజు అయితే ఇది నిన్నటి లాగ్ అండి. ఫ్రైడే మార్నింగ్ నుంచి షూట్ చేశాను. అంటే కర్రీ వండేటప్పటి నుంచి షూట్ చేశాను అనమాట. మార్నింగ్ అయితే ఉప్మా చేశాను టిఫిన్కి. నేను రెడీ అయిన తర్వాత కర్రీ ప్రిపరేషన్ చేశాను, రైస్ వండాను అనమాట.
నేనైతే ఇప్పుడు లాంగ్ వీడియో షూట్ చేశానండి. చాన్నాళ్ళైంది లాంగ్ వీడియో షూట్ చేసి. అసలు ఏంటి ఫొటోస్ తీయడం కూడా మర్చిపోతాను అనమాట. థంబ్‌నెయిల్ పెట్టాలంటే ఫొటోస్ కావాలి కదా ప్రతిదానికి. అంతకుముందు అయితే చాలా పర్ఫెక్ట్‌గా చేసేదాన్ని. ఇప్పుడు అస్సలు <laughs> ఫోటో తీయడమే మర్చిపోయాను. ఓన్లీ వీడియో అయితే షూట్ చేశాను అనమాట. ఏదో నామకే అన్నట్టు. ఏదో చిన్న వీడియో అన్న పెడదాము, పెట్టాలి, ఖచ్చితంగా పెట్టాలి అనేసి స్టార్ట్ చేశానండి. వాళ్ళైతే ములక్కాడ కర్రీ అయితే వండానమాట. నాకు హెల్త్ కూడా ఇంకా సపోర్ట్ చేయట్లేదు. కొంచెం వేడి చేసిందనమాట బాగా. బల్లి వచ్చేసింది అంటారు కదా,
పెదాల మీద పుళ్ళు కింద
వచ్చేసిందనమాట. మాట్లాడడానికి కూడా కష్టంగానే ఉంది.
ఇంకెలాగైనా సరే
చెయ్యాలి, వీడియో చెయ్యాలి అనేసి అయితే షూట్ చేశానన్నమాట నేను. ఇదిగోండి, ఫస్ట్ అయితే కర్రీ ప్రిపరేషన్ అయితే అయిపోయింది. కర్రీ ప్రిపరేషను వండేసిన తర్వాత ములక్కాడ టమాటా కర్రీ వండేసి పక్కన పెట్టాను. ప్లస్ వచ్చేసి రైస్ పెట్టేసాను, అయిపోయింది. ఆ రెండు అయిపోయిన తర్వాత అంట్లు ఉంటాయి కదా, అంట్లు కూడా కడిగేసుకుంటే ఒక పని అయిపోతుందని అంట్లు కడిగేసుకుంటున్నాను అనమాట. వెంటనే లేట్ చేస్తే లేట్ అయిపోతుందండి పనులు. <laughs> అందుకని వెంట వెంటనే చేసేసుకుందామని పెట్టుకున్నాను అనమాట. మా బాబు కూడా నిద్రపోతున్నాడు. నిద్రపోతున్నప్పుడే కదా పనులు చేసుకోవాలి, లేదంటే అస్సలు పని చేయనివ్వడు. వాడితోనే తిరగడానికి సరిపోతుంది నాకు టైము. అందుకనంటే కర్రీ ప్రిపరేషన్ చేసిన తర్వాత వెంటనే అంట్లు తోమేసుకుంటున్నాను అనమాట. అంట్లు తోమేసుకున్న వెంటనే ఇల్లు కూడా క్లీన్ చేసేసుకున్నాను. నేను ఒక 5 డేస్ నుంచి అసలు లైవ్స్ కానీ ఏమీ పెట్టట్లేదండి. అంత బిజీగా ఉన్నాను. ఆ బిజీకి ఏంటంటే కారణం మా బావగారు వాళ్ళ ఇంటికి, మా ఇల్లు 2 పోర్షన్స్ కదా మా ఇల్లు. ఆ 2 పోర్షన్స్ నేనే వాడుకునేదాన్ని 1 ఇయర్ నుంచి. బట్ అప్పుడు వాళ్ళు వచ్చేసారు. అందుకని వాళ్ళ పోర్షన్ వాళ్ళు ఖాళీ చేసి ఇవ్వడానికి నేను ఒక 5 డేస్ నుంచి డీప్ క్లీనింగ్ అనమాట. ఇంక అసలు మామూలు క్లీనింగ్ కాదు. మా అమ్మగారు ఒకటి వచ్చారు. మా అమ్మగారు నేను కలిసి చేసామన్నమాట. ఒక రోజైతే మా పెద్దత్తయ్య గారు హెల్ప్ చేశారు. తర్వాత 4 డేస్ మా అమ్మగారు హెల్ప్ చేశారు. ఇంకా వాళ్ళు స్పీడ్ స్పీడ్గా వర్క్ చేసినప్పుడు మన వీడియోస్ అంటే కుదరదు కదా అని ఇంక నేను అయితే ఏం వీడియోస్ షూట్ చేయలేదు. షార్ట్స్ అన్నా షూట్ చేద్దాం అనుకున్నాను కానీ అది అసలు ఇల్లు డీప్ క్లీనింగ్ అంటే ఆ సామాను అంతా 2 పోర్షన్లో ఉన్న సామాను అంతా ఒక పోర్షన్లో పెట్టేటప్పటికి అస్సలు <laughs> గజిబిజి గందరగోళంగా ఉంది ఇల్లంతాను. ఇంకా అలా కాదు, అసలు నాకైతే ఒక్కొక్క రోజు ఇదంతా ఎలా చేయాలి, ఎప్పుడు ఎలా సెపరేట్ చేయాలి, అసలు ఆ సామాను డీక్లటర్ చేయడం అంటే చాలా కష్టం అన్నమాట.
వాటిని అన్నీ బయట తీసి ఒకరోజేమో ఆ పోర్షన్‌ని ఖాళీ చేయడానికి పట్టింది. ఇంకొక రోజేమో నాకు ఉంటాయి కదా! దాచుకునే సామానం ఉంటుంది కదా! స్టీల్ సామాను. అదంతా ఏం చేశానంటే తోమేసి శుభ్రంగా ఎండలో పెట్టేసి ప్లాస్టిక్ సామానుకి మొత్తం ఏ నుంచి జెడ్ వరకు అంటారు కదా! అలా ప్రతి ఒక్కటి <laughs> ఇంకా మా అమ్మగారు నేను కలిసి వర్క్ అయితే అసలు ఖాళీ లేకుండా చేసుకున్నామండి. మా అబ్బాయినైతే మా హస్బెండ్ కాసేపు, మా అత్తయ్య గారు కాసేపు అలా చూసేవాళ్ళు. మా అత్తయ్య గారు ఆఫ్టర్‌నూన్ చేసుకునేవాళ్ళు. అయితే పాపం వాడు ఆడుకునేవాళ్ళే, మమ్మల్ని అంత ఇబ్బంది పెట్టేవాడు కాదు. వాడికాడు ఆడుకునేవాడు ఏదోలాగా. ఇంకా అలా అయితే బాబును కూడా పట్టించుకోకుండా 5 డేస్ కష్టపడితే పోయిందండి. అసలు ఇంకా ఆ రోజు మా అమ్మగారు వెళ్ళిపోయే రోజనమాట. మా మరదలు వాళ్ళ పుట్టింటికైతే వెళ్తుంది. తను పురుడు మంచం చూడడానికి వెళ్తుంది. అందుకని కంపల్సరీ వెళ్ళిపోవాలనమాట. ఇంకా సరే మా అమ్మగారు వెళ్ళిపోయిన తర్వాత కూడా ఒక 3, 4 అవర్స్ కంటిన్యూయస్‌గా వర్క్ చేశాననమాట. మొత్తం ఇల్లు క్లీన్ చేయడానికి. లాస్ట్‌లో మా హస్బెండ్ కూడా కొంచెం హెల్ప్ చేశారనమాట మాప్ పెట్టడానికి. లేదంటే ఇంక నా వల్ల కాదన్నట్టు చేశాననమాట. అంత వర్క్ చేశాను. నేనేంటంటే నాకు వెంట వెంటనే వర్క్ చేయలేను నేను. కొంచెం గ్యాప్స్ కావాలి నాకు కొంచెం. చిన్న చిన్న ఇంటర్వెల్స్ తీసుకొని వర్క్ చేస్తూ ఉంటాననమాట. కంటిన్యూయస్‌గా చేసేసి తర్వాత కూర్చోను. మధ్యలో కూర్చుంటూ చేస్తాననమాట. అలా చేయడం వల్ల అలవాటైపోయి ఇప్పుడేమో కంటిన్యూయస్‌గా వర్క్ చేయాలంటే 5 డేస్ నలిగిపోయాననమాట. ఒకరోజైతే నాకు అంత తోముడు అలవాటు లేదు. ఇంకా డబ్బాలయి తోమడం వల్ల ఏమైందంటే చేతులు పోట్లొచ్చేసి నైట్ నిద్ర కూడా పట్టలా. అసలు చాలా ఇబ్బంది పడ్డాననమాట. మెలుకువొచ్చినప్పుడల్లా పోట్లొచ్చేత్తున్నాయి చేతులు, కాళ్ళును. ఒరే బాబు! అనుకున్నాను. కానీ మా అమ్మగారు వాళ్ళు తోమేరు అసల. మా అమ్మగారు పాపం అలవాటు పని. పాపం తనకి నడుము నొప్పి అవి ఇవి. మా పెద్దత్తయ్య గారైతే ఒక రోజొచ్చారు. ఆవిడకి నడుము నొప్పంట. ఇంకొక రోజుకి నేను అప్పటికి చెప్పాను ఆవిడకి నడుము నొప్పి అంటే వద్దండి అంటే మా తోడికోడలికి హెల్ప్ చేయడానికొచ్చారు అడిగిందంతను. నాది ఇంకా ఇల్లు ఖాళీ అవ్వలేదని ఒక రోజున 2 రోజులు చేస్తానన్నారు. అప్పటికి చెప్పాను అత్తయ్య గారు వద్దు మీరు చెయ్యొద్దు. మీకు అసలే నడుము నొప్పి అంటున్నారు. ఇంకా ఎక్కువైపోద్ది వద్దంటే ఆవిడ వినలా. అంటే ఇంకా చూస్తూ ఉండడం ఎందుకు ప్రాణం ప్రాణం ఒప్పదంటారు కదా! అలా ఒప్పకుండా వచ్చారనమాట ఒకరోజు. వద్దని చెప్పా నేను వద్దని చెప్పా. మా అమ్మ వద్దు లేట్ అయితే ఒక రోజు లేట్ అవుద్ది కానీ మీరు వద్దండి చెయ్యొద్దు అని చెప్తే వినలా. ఆవిడకేమో ఫుల్ నడుము నొప్పంట. ఇంకేం చేస్తారు ఇంక నెక్స్ట్ డే లేవలేదు ఆవిడ. కానీ మా అమ్మకి నాకు తప్పదు కదా! అందుకని ఇంక అలా లేసి జాగ్రత్తగా చేసుకుంటూ మధ్యలో వంట చేసుకుంటూ మా బుడ్డిగాడిని చూసుకుంటూ, మా బుడ్డిగాడినైతే మా అత్తగారే చూసుకునేవారులే. వాడికి ఫుడ్ తినిపించడం, స్నానం చేపించడం ఆవిడ చూసేది. పనిలో అయితే ఏమి హెల్ప్ చేయరు గానీ ఇలాంటి మనవడినైతే చూసుకుంటారు. ఆవిడ చూసుకున్నారు దాన్ని.
మా బుడ్డిగాడిని. ఇంకా ఉన్న పనులైతే నేను కంప్లీట్‌గా చేయడం అంటే చాలా కష్టం. పైగా వెంట వెంటనే చేయాలంటే ఇంకా కష్టం. ఏదో రోజుకో పనో చిన్న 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 పార్ట్స్ కింద పెట్టుకుని చేసుకోవాలి తప్ప పనంతా ఒక్కసారి మీదేసుకుంటే మాత్రం మామూలుగా ఉండదు. రోజు మార్నింగ్ బట్టలు ఉతకడం. మాకేమో ఇక్కడ వాటర్ ప్రాబ్లమ్ అనమాట. మోటర్ ఉంది కానీ ఈ వీధి నీళ్ళే వస్తాయి. మామూలుగా ఇంట్లో అయితే లేదు, పైప్ లేదు. భూమిలోంచి వాటర్ రావాలంటే 40,000 అవుద్దంట. కొట్టుకునే పైపు ఉంటే ఆల్రెడీ టెస్ట్ చేశారు, నీళ్ళు వస్తాయేమో చూసారు, రాలేదు. ఇంకా రాదంట అది. 40,000 పెట్టాలన్నారు బాబురే! 40,000 ఎందుకులే, ఈ నీళ్ళు సరిపెట్టేసుకోవచ్చులే అని. సరిపోతాయి మామూలుగా అయితే సరిపోయాయి నాకు. ఇప్పుడు 2 ఫ్యామిలీస్ కదా, 2 ఫ్యామిలీస్కి అయితే సరిపోవు. సరిపోతాయి ఇప్పుడు ఆ ఎండాకాలం, ఇప్పుడు కాలువ కట్టేసాడు కాబట్టి సరిపోవు, కానీ నెక్స్ట్ అయితే సరిపోతాయి. ఏం ప్రాబ్లం ఉండదు అంతా. కాకపోతే ఇప్పుడు స్టోరేజ్‌లో పెట్టుకోవాలన్నమాట మనం. స్టోరేజ్ లేకుండా ఉండకూడదు. ఇప్పుడు వాటర్‌ని స్టోరేజ్ పెట్టుకోవాలి. నేను అలాగే 1 ఇయర్ నుంచి కూడా వాటర్ స్టోరేజ్ పెట్టుకుని నేను మెయింటైన్ చేసుకుంటూ వస్తున్నా. అంటే ఎండాకాలం కదా, మే నెలలో ఒక్కొక్క రోజు ఇస్తూ ఉంటాడు. ఒక్కొక్క పూట ఆఫ్ చేస్తూ ఉంటాడు వాటరు. ఒక్కొక్క పూట ఇస్తాడు. వచ్చిన నీళ్ళు కూడా సరిగా రావు ఒక్కొక్కసారి. ఒక్కొక్కసారి బాగానే వస్తాయి. ఈ వర్షాల కారణంగా బాగానే వచ్చాయి. మొన్నటి వరకు మేము వర్క్ చేసుకున్న 5 డేస్ కూడా అసలు ఎక్కడ వాటర్ ప్రాబ్లం రాలేదు. వర్క్ అయిపోయింది అనిపించుకుంది అంతే, వాటర్ రావడం <laughs> మానేసింది. అవే సర్దుకొని చేసుకుంటున్నాం అనమాట. ఇక్కడైతే ఇల్లు క్లీనింగ్ అన్నీ అయిపోయినాయి చూసారు కదా! ఇక్కడైతే హాస్పిటల్‌కి వెళ్తున్నాను. మా అబ్బాయికి ఏదో ఒక 20 డేస్ నుంచి అస్సలు రొంప తగ్గట్లా, రొంప చూపించాలని దానికి. నెక్స్ట్ నాకేమో చెప్పాను కదా, ఈ వేడి చేసేసి పెదాల మీద చాలా పుళ్ళ కింద వచ్చేసినాయి. మా ఇంట్లో అయితే బల్లొచ్చేసింది అంటారు. మరి మీకేమంటారో కామెంట్ చేయండి. చిన్నప్పుడు మా అన్నాను కూడా ఏదైనా వచ్చిందంటే వేడి చేసేలాగా పెదాల మీద బల్లొచ్చేసింది, బల్లొచ్చేసింది అనేవారు. నేను అనుకునేదాన్ని బల్లి ఎలా వచ్చేస్తది మీదకి ఎలా వస్తది అనుకునేదాన్ని. తెలీదు అప్పుడు. ఇప్పుడైతే తెలుసు కాబట్టి ఓహో! వేడి చేసి వస్తది ఇలాంటివి అని తెలిసింది. డాక్టర్ దగ్గరికెళ్తే B12 తగ్గిందండి అందుకనే అన్నారు. ఓకేనండి. ఈ